ఏ ఇక్కడ నిల్చోండి పిల్లలు. ఇప్పుడు అది తినొద్దట్లా, ఎవరు తిన్నారు కదా అని. ఇప్పుడు సేమ్ ఇప్పుడు మనం పండుగల గురించి పాట పాడుకుందాం. పండుగలు ఏమేమి పండుగలు చేసుకుందాం, ఏ ఏ పండుగలకు ఏమేమి చేస్తాం మనము, అవన్నీ పాట రూపంలో పాడుకుందాం. సరేనా పిల్లలు? ఉగాది పండగ వచ్చింది, ఊరుకు అందం తెచ్చింది. వినాయక చవితి వచ్చింది, ఉండ్రాళ్ళ పాయసం తెచ్చింది. దసరా పండగ వచ్చింది, కొత్త బట్టలను తెచ్చింది, కొత్త బట్టలను తెచ్చింది. దీపావళి పండగ వచ్చింది, టపాకులెన్నో తెచ్చింది. దీపావళి పండగ వచ్చింది, టపాసులెన్నో తెచ్చింది. సంక్రాంతి పండగ వచ్చింది, సంక్రాంతి పండగ వచ్చింది, పతంగులెన్నో తెచ్చింది. రంజాన్ పండగ వచ్చింది, రంజాన్ పండగ వచ్చింది, సిరుకు బాను తెచ్చింది. క్రిస్మస్ పండగ వచ్చింది, బహుమతులెన్నో తెచ్చింది. క్రిస్మస్ పండగ వచ్చింది, బహుమతులెన్నో తెచ్చింది, బహుమతులెన్నో తెచ్చింది. ఏ అనే మోక్షిక, నువ్వు ఇక్కడ రా. నువ్వు ఆడ పోయి కూర్చొని ఏం చేస్తున్నావు? జరగండి, మోక్షికని అడుగుదాం. మోక్షిక, ఇది నేను ఇక్కడ ఏం చెప్తున్నా, మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు? మళ్ళీ ఒకసారి చెప్పండి. ఇప్పుడు ఒక చాక్లెట్ అన్నానా? ఇప్పుడు రెండు చాక్లెట్లు ఇస్తా, కానీ మంచిగా చెప్పాలి, సరేనా? నేను ఎట్లా చెప్తున్నానో మీరు అట్లా చెప్పాలి. పండగల గురించే కదా మనం పాట పాడుకునేది. కానీ నేను ఏం చెప్పినానే?
ఉగాది పండగ వచ్చింది, ఊరికి అందం తెచ్చింది. వినాయక చవితి వచ్చింది, ఉండ్రాళ్ళ పాయసం తెచ్చింది. వినాయక చవితి వచ్చింది, ఉండ్రాళ్ళ పాయసం తెచ్చింది. దసరా పండగ వచ్చింది, కొత్త బట్టలను తెచ్చింది.
కొత్త బట్టలు తెచ్చింది.
సైనాస్ తు ఆబోలేనా? మిమ్మల్ని ఇక్కడ చెప్తుంటే అక్కడ బ్యాగ్ తీసుకొని ఇట్లా ఇట్లా నిలబడు బిడ్డ. దో చాక్లెట్ దేతి బేటా తుమారకు. హాయ్ బేటా. దసరా పండగ వచ్చింది,
దసరా పండుగ వచ్చింది.
కొత్త బట్టలను తెచ్చింది.
కొత్త బట్టలు తెచ్చింది.
దీపావళి పండగ వచ్చింది,
దీపావళి పండుగ వచ్చింది.
టపాసులెన్నో తెచ్చింది.
టపాసులెన్నో తెచ్చింది.
దీపావళి పండగ వచ్చింది,
దీపావళి పండుగ వచ్చింది.
టపాసులెన్నో తెచ్చింది.
టపాసులు తెచ్చింది.
సంక్రాంతి పండగ వచ్చింది,
సంక్రాంతి పండుగ వచ్చింది.
సంక్రాంతి పండగ వచ్చింది.
సంక్రాంతి పండుగ వచ్చింది.
పతంగులెన్నో తెచ్చింది, పతంగులెన్నో తెచ్చింది. రంజాన్ పండగ వచ్చింది, రంజాన్ పండగ వచ్చింది. సిరుకు బాను తెచ్చింది. క్రిస్మస్ పండగ వచ్చింది, క్రిస్మస్ పండగ వచ్చింది. బహుమతులెన్నో తెచ్చింది, బహుమతులెన్నో తెచ్చింది, బహుమతులెన్నో ఇచ్చింది. మీ అందరికి బహుమతులు ఇచ్చేయాలి కదా. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.